నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం లలితమాత యొక్క సహస్రనామాలను ప్రతిరోజు మనం చదువుకుంటూ ఉంటాం. అంటే లలితా సహస్రనామాలు, రహస్య సహస్రనామాలు. ఈ సహస్రనామాలతో అమ్మవారిని అర్చన చేయడం లేదంటే పారాయణ చేయడం చేస్తూ ఉంటాము. అంటే మన వీలును బట్టి కొంతమంది ప్రతిరోజు అమ్మను లలితా సహస్రనామాలతో పూజిస్తూ ఉంటారు, కొంతమంది ముఖ్యమైనటువంటి పర్వదినాలలో పూజ చేస్తూ ఉంటారు. మనకి లలితా సహస్రనామాలలో అమ్మ రూపవర్ణన కొన్ని నామాలు అయితే అమ్మకు పెట్టేటటువంటి అంటే ఇష్టమైనటువంటి పుష్పాలు, ఇష్టమైనటువంటి ప్రసాదాలు, తర్వాత అమ్మ మనకు ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా స్పష్టంగా తెలుస్తాయి. ఈ లలితా సహస్రనామాలలోని కొన్ని నామాలు మన శరీరంలో షట్చక్రాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. ఈ షట్చక్రాలలో అమ్మ ఎక్కడెక్కడ కొలువై ఉంటుంది అనేది కూడా లలితా సహస్రనామాలలో చెప్పబడి ఉంది. దీనిని గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి సహస్రార చక్రంతో కూడా కలిపితే మొత్తం ఏడు చక్రాలు ఉంటాయి. వీటి నుంచే మనకు ప్రతి మనిషికి కూడా ప్రేమ, త్యాగం, ఆప్యాయత ఈ భావాలన్నీ కూడా మనం చేసేటటువంటి ప్రతి చర్యకి కూడా ఇవే మనకు సంకేతం ఇస్తూ ఉంటాయి. అంటే ఇవి వీటిలో మనం కొన్ని అంటే అన్బ్యాలెన్స్ గా ఎక్కువ తక్కువగా ఉన్నప్పుడు వాటికి సంబంధించినటువంటి అసమతౌల్యం ఏర్పడుతూ ఉంటుంది. అమ్మ ఏ ఏ చక్రాలలో ఎలా దాగి ఉంది అనేటటువంటి శ్లోకాలు, నామాలు మనకు తెలియచేయబడ్డాయి లలితా సహస్రనామాలలో. అవి ఏంటి అనేది ఈ రోజు మనం చూద్దాం. ముఖ్యంగా మనకి మన శరీరంలో మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ ఈ ఆరు చక్రాలు ఉంటాయి. సహస్రార చక్రంతో కలిపితే మొత్తం ఏడు చక్రాలు ఉంటాయి. ముఖ్యంగా మనకి లలితా సహస్రనామాలలో మూలాధారైక నిలయ అనేటటువంటి ఒక నామం ఉంటుంది. అంటే అమ్మ మూలాధారంలో నాలుగు రే నాలుగు రేకుల పద్మము యొక్క కర్ణికలో మధ్యలో అమ్మ కూర్చొని ఉంటుంది అనేటటువంటి ఈ నామం మూలాధారైక నిలయ. అలాగే మణిపూరాంతరుదిత, మనకి నాభి యందు మణిపూరక చక్రం అని ఉంటుంది. ఈ మణిపూరక చక్రంలో అమ్మ పది పది దశ దళ అంటే పది దళాలు కలిగినటువంటి పద్మంలో అమ్మ ఉంటుంది అనేటటువంటి అర్థం. అలాగే ఆజ్ఞా చక్రాంతరాళ స్థాయి నమః అంటే మనకి రెండు కనుబొమ్మల మధ్యలో ఆజ్ఞా చక్రం ఉంటుంది. ఈ ఆజ్ఞా చక్రంలో అమ్మ రెండు దళములు గల పద్మము యందు మధ్యలో కూర్చొని ఉంటుంది. శుక్లవర్ణ అంటే తెల్లని వర్ణంతో ఉంటుంది, కూడి ఉంటుంది అనేటటువంటి అర్థం.
విశుద్ధి చక్ర నిలయ అంటే కంఠమునందు మనకి విశుద్ధి చక్రం ఉంటుంది. అక్కడ అమ్మ పద్నాలుగు రేకుల కమలము యందు ఎర్రని కన్నులు కలిగి అమ్మ కూర్చొని ఉంటుంది అనేటటువంటి అర్థం. అలాగే అనాహతాబ్జ నిలయ, మన హృదయమునందు పన్నెండు రేకులు కలిగినటువంటి పద్మంలో అమ్మ కూర్చొని ఉంటుంది, అమ్మ నివసిస్తుంది. అలాగే స్వాధిష్టానాంబు జగత అంటే స్వాధిష్టానము అనేటటువంటి చక్రంలో అమ్మ ఆరు దళములు కలిగినటువంటి పద్మంలో అమ్మ నివసిస్తుంది అనేటటువంటి అర్థం. అలాగే సహస్రదళ పద్మస్థాయై నమః. సహస్రార చక్రం అంటే బ్రహ్మరంధ్రంలో తలపైన ఉంటుంది. అక్కడ అమ్మ ఈశ్వరును ఈశ్వరునితో కలిసి నివసిస్తుంది అనేటటువంటి అర్థం. ఈ విధంగా అమ్మ మన శరీరంలో కొలువై నిత్యము మనల్ని కాపాడుతూ వీటిలో ఉండేటటువంటి షట్చక్రాలలో ఉండేటటువంటి అసమతౌల్యాన్ని తొలగిస్తూ అమ్మ ఉంటుంది. కాబట్టి చదవడం వచ్చిన వారు ప్రతిరోజు తప్పకుండా లలితా సహస్రనామాలను చదువుకోవాలి. ఒకవేళ అంటే సమయం దొరకకపోయినా కనీసం కొన్ని నామాలనైనా ఒక తొమ్మిది నామాలను అలా తీసుకుని మనం సంపుటీకరణ అనేది కూడా చెప్పుకున్నాం. అంటే వాస్తవంగా మనం ఆ అంటే ఏ పని ఇప్పుడు మన ఇంట్లో మన పిల్లలకి లేకపోతే మన సొంతంగా ఏ పని చేయాలన్నా కూడా మనం దానికి ఇలా సర్దుకోము, చేసుకుంటాం. అలాగే ఈ అమ్మ నామాలను కూడా మనం అంటే లలితా సహస్రనామం మొదటగా కొత్తగా చదవడానికి కొంచెం మనం శ్రద్ధ పెట్టి నిదానంగా చదవాలంటే నలభై నిమిషాలు అలా పడుతుంది. అలా అలా అలవాటైతే అది ఇరవై ఐదు నిమిషాలు అరగంటలోపు మనం చదవగలుగుతాం. కనీసం ఒకవేళ మనకు సమయం లేకపోయినా కొన్ని నామాలనైనా ముందు శ్రీమాత్రే నమః తర్వాత శ్రీమాత్రే నమః చెప్తూ చదువుకోవచ్చు. ఈ విధంగా మనం అంటే ఇప్పుడు కొన్ని వీడియోల నుంచి మనం గత కొన్ని వీడియోల్లో కూడా అమ్మ నామాలను చదవడం వల్ల ఇప్పుడు సంపద కలిసి రావడానికి కొన్ని నామాలు, అలాగే సంతానం కలగడానికి కొన్ని నామాలు, మనకు దీర్ఘకాలికంగా ఉండేటటువంటి అనారోగ్యాలు పోవడానికి కొన్ని నామాలు, ఇలా వివరణ మనం చెప్పుకుంటూ వస్తున్నాం. కనీసం వాటినైనా తప్పకుండా మనం చదువుకున్నట్లయితే అమ్మ యొక్క దయతో మనం కొన్ని అంటే మనకు ప్రతి సమస్య కూడా మనం పుట్టినటువంటి ఘడియల్ని బట్టి, అంతేకాకుండా మన పూర్వజన్మను బట్టి, మన వంశపారంపర్యంగా కూడా కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించాలి అంటే ఎవ్వరమైనా సరే ఒక దైవాన్ని ప్రార్థించటం ఒకటి, దాన ధర్మాలు చేయడం ఒకటి, మన శక్తి కొద్దీ ఇలా చేస్తేనే మనకు కొన్ని కర్మలు తొలుగుతాయి. కాబట్టి లలితా సహస్రనామాలను ప్రతి ఒక్కరూ నేర్చుకుని చదివితే చాలా బాగుంటుంది. అమ్మదయ మనకు అమృత వర్షంలా మనపై కురుస్తుంది. ఒకవేళ అంటే చదవడం అసలు పూర్తిగా రాని వారు కనీసం లలితా సహస్రనామాలను ఇంట్లో పెట్టుకుని విన్నా కూడా అది మనం అంటే పెట్టే పెట్టుకుని వినే అవకాశం ఇప్పుడు ఉంది కదా, అలా విన్నా కూడా అమ్మదయ మనకు బాగా కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.